రాష్ట్ర ప్రజానీకానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ రాజాబాబు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ తదితరులు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలందరికీ కూడా దసరా పండుగ సందర్భంగా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విజయదశమి సందర్భంగా.
ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ నా విషెస్ తెలియజేస్తున్నాను.
ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని దసరా పండుగకి ప్రతి ఒక్కరికి నా బెస్ట్ విషెస్.